శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో నవరాత్రుల్లో మూడవ రోజు అయినటువంటి సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ ఆశ్వయుజ శుద్ధ తదియ రోజున అంటే బుధవారం రోజున ఆ అమ్మవారిని మనం ఏ విధంగా అలంకరించాలి, ఏ నైవేద్యం సమర్పించాలి, అదేవిధంగా ఏ రంగు చీరను ధరింపచేయాలి, ఏ మంత్రం పఠించాలి అండ్ అదేవిధంగా ఆ అమ్మవారి యొక్క ఆవిర్భావం గురించి కూడా తెలుసుకుందాము. ఏ పుష్పాలు కూడా సమర్పించాలి, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. ఏ పదార్థాల నిషేధం ఇవన్నీ కూడా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అదేవిధంగా మీరు పక్కనే ఉన్నటువంటి నోటిఫికేషన్ని క్లిక్ చేయండి. నా ప్రతి నోటిఫికేషన్ వస్తుంది. ప్రతిరోజు ప్రతి అలంకారానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ని నేను మీకు వీడియోలో పోస్ట్ చేస్తానండి. దసరా శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా మూడవ రోజు అయినటువంటి సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ ఆశ్వయుజ శుద్ధ తదియ బుధవారం రోజున ఆ దుర్గా అమ్మవారు భక్తులందరికీ అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తుంది. ఈరోజు తిథి సమయం వచ్చేసి తది వచ్చేసి సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ బుధవారము తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఒక్క నిమిషాలకు స్టార్ట్ అయ్యి సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ గురువారం ఉదయం ఏడు గంటల ఆరు నిమిషాల వరకు అయితే ఉంటుంది. మనకి చిత్తా నక్షత్రం చిత్తా నక్షత్రం వచ్చేసి సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషాలకు స్టార్ట్ అయ్యి సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ సాయంత్రం నాలుగు గంటల పదహారు నిమిషాల వరకు కూడా ఉంటుంది. అయితే అన్నపూర్ణే సదాపూర్ణే శంకరః ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యార్థ భిక్షాందేహిక పార్వతి ఈ మంత్రాన్ని చదవాలి. అదేవిధంగా నిత్యానందకరి వరాభయకరి సౌందర్య రత్నాకరి నిర్దూతాఖిల లోక పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళయాచల వంశ పాపనకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి అనేటువంటి ఈ మంత్రం కూడా చదవాలండి. అలా అంటూ కొలిచే ఆ అన్నపూర్ణాదేవి సకల జీవరాశులకు ఆహారాన్ని అందించే దేవత. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అలాంటి ఆ అన్నాన్ని ప్రసాదించేది అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణ అనేది రెండు పదాల కలయిక. అన్న అంటే ఆహారం, పూర్ణ అంటే పూర్తిగా నిండింది. ఆమె శివుని భార్య అయినటువంటి పార్వతీదేవి అవతారం అండి. కాశీలో అందరి దాహాన్ని గంగమ్మ తీరిస్తే ఆకలిని మాత్రం అన్నపూర్ణాదేవి తీరుస్తుందన్న నానుడి. ఈరోజు అన్నదానం చేయడం అనేది చాలా విశేషమండి. అన్ని దానాలలోకి అన్నదానం విశేష ఫలితం ఇస్తుంది. సాక్షాత్తు పరమశివునికే ఆహారాన్ని భిక్షాటన చేసినటువంటి అన్నపూర్ణ ఆలయం గురించి తెలుసుకోవాలి. అసలు కాశీలో ఆ అన్నపూర్ణాదేవి ఎలా ఆవిర్భవించిందో మీకు తెలుసా అండి? అది తెలుసుకుందాం. అన్నపూర్ణాదేవి కదా, శివుడు మరియు పార్వతీదేవి పాచికల ఆట ఆడుతూ ఉన్నప్పుడు వారి ఆట చాలా ఆసక్తికరంగా మారుతుంది. వారు పందెం కట్టడం కూడా స్టార్ట్ చేస్తారు. పార్వతి తన ఆభరణాలను, శివుడు తన త్రిశూలాన్ని పందెంలో ఉంచగా శివుడు ఓడిపోయి త్రిశూలాన్ని కోల్పోతాడు. ఆ తర్వాత శివుడు త్రిశూలాన్ని పొందంగా పెట్టడానికి తన పామును కూడా పెడతారు. ఇలా ఓడిపోతారు. అలా ఓడిపోతూ ఆడుతూ పందాల్లో ఓడిపోతూ ఉంటారు. శివుడు తన భిక్షా పాత్రతో సహా అన్నీ కోల్పోతారు. శివుడు చాలా అవమానంగా భావించి విష్ణువును కలవడానికి అడవికి వెళ్ళి విష్ణువుకు జరిగిందంతా చెప్పడం జరుగుతుంది. విష్ణువు శివుడిని ఆట ఆడమని చెప్పేసి ఇంతకు ముందు కోల్పోయిందంతా తిరిగి వచ్చేలా చేస్తానని చెప్పేసి చెప్తారు. శివుడు విష్ణు సలహాను స్వీకరించి మళ్ళీ పాచిక ఆడ ఆట ఆడి ప్రారంభిస్తారు. ఈ అకస్మాత్ ఆట గెలుపులు పార్వతీదేవికి సందేహం కలుగుతుంది. దానితో శివుణ్ణి మోసగాడిగా భావించి దూషిస్తుంది. ఇది వారి మధ్య వాగ్వాదానికి దారితీస్తుంది. దీన్ని భరించలేనటువంటి విష్ణువు ప్రత్యక్షమై తన కోరిక మేరకే ఆటలోని పాచికలు కదిలాయని మీరు ఆడుతున్నారు అనే భ్రమలో ఉన్నారు అని చెబుతారు. దీనికి శివుడు భౌతికమైనది భ్రమ లేక మాయ అని చెప్పి చివరికి మనం తినే ఆహారం కూడా మాయ అని చెబుతారు. ఇది పార్వతీదేవికి కోపం తెప్పిస్తుంది. ఆహారం భ్రమ అని అంగీకరించలేకపోతుంది. ఆహారం భ్రమ అని పిలవడం అంటే తనని భ్రమ అని పిలవడానికి సమానమని చెప్పి శివునికి తనకు ఆ ప్రపంచానికి తన ప్రాముఖ్యతను తెలియచేయాలని చెప్పి ఆహారం లేకుండా ప్రపంచం ఎలా మనుగడ సాగిస్తుందో చెప్పాలని చెప్పి పార్వతీదేవి అదృశ్యమవుతుంది. ఆమె అదృశ్యమైతే ప్రకృతి స్తంభిస్తుంది, ఋతువులు అంతరించిపోతాయి, భూములు నిస్ నిస్సారసంగా మారిపోతాయి, అంతా నిస్సత్తువగా మారిపోతుంది. దేవతలు, మానవులు, రాక్షసులు అందరూ కూడా ఆహారం కోసం ప్రార్థిస్తారండి. ఆమె పిల్లలు ఆకలితో ఉండడం చూడలేక కాశీలో ఆ అమ్మ అన్నపూర్ణాదేవిగా వచ్చి అన్నపూర్ణాదేవిగా ఆకలి తీరుస్తుంది. శివుడు తప్పు గ్రహించి పార్వతీదేవి ముందు తన భిక్షాటన గిన్నెతో ప్రత్యక్షమవుతారు. ఆహారాన్ని భ్రమగా తోసిపుచ్చలేమని, తన శరీరాన్ని అదేవిధంగా అంతర్గత ఆత్మను పోషించాలి అని చెప్పి తన తప్పును గ్రహించానని చెబుతారు. అప్పుడు పార్వతీదేవిని ఆహార దేవత అయిన అన్నపూర్ణాదేవిగా పూజిస్తారండి. అప్పటి నుంచి ఎవరైనా సరే పవిత్ర స్ఫూర్తితో ఆహారం వండితే అన్నపూర్ణాదేవి దీవించిన పవిత్రంగా మారుతుందని నమ్ముతారు. ఇప్పుడు అన్నపూర్ణాదేవి అలంకారం అండి. అమ్మ ఒక చేతితో బంగారు గరిట, మరో చేతితో బియ్యంతో నిండిన రత్నాలు పొదిగిన గిన్నెతో సింహాసనం మీద ఆసీనురాలై తన భక్త భర్త అయిన శివునికి భిక్షాటన వేస్తూ దర్శనమిస్తుంది. ఈ తిథిలో అమ్మవారు గంధపు పసుపు రంగులో దర్శనమిస్తుందండి. ఆ అన్న అమ్మవారిని ఈరోజు పొగడ పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిది. లేకపోతే ఏదైనా సరే తెల్లని పుష్పాలతో పూజించాలి. విజయవాడ శ్రీ కృష్ణ కనకదుర్గ ఆలయం ప్రకారం అమ్మవారికి నివేదించాల్సిన ప్రసాదం దద్దోజనము మరియు కట్టె పొంగలండి. దద్దోజనం అంటే పెరుగుతో చేసిన అన్నము, కట్టె పొంగలి అంటే పెసరపప్పు బియ్యంతో చేసినటువంటి పదార్థం. ఈ రెండు పదార్థాలను ఆ అమ్మకు నైవేద్యంగా పెట్టాలి. ఈ రోజున నిషేధించబడినటువంటి వస్తువులు, తరిగిన వస్తువులను ఆహారంలో తీసుకోకూడదు. ఈ విధంగా ఆ అమ్మవారిని పూజించటం వలన కలిగే పూజా ఫలితం అనేది ధన ధాన్యాలకి లోటు అనేది ఉండదు.
ఈరోజు పఠించాల్సిన అన్నపూర్ణాదేవి మంత్రం ఏంటంటే అన్నపూర్ణాష్టకం ప పఠించటం వలన ఏంటంటే వివేకము మరియు పరిత్యాగము కలుగుతాయని చెప్పేసి చెప్తారు. ఈరోజు పఠించాల్సిన బీజాక్షరి మంత్రం హ్రీం శ్రీం క్లీం ఓం నమో భగవత్ అన్నపూర్ణేశి మమాభిలషిత మహిదేవ్యన్నం స్వాహ అనేటువంటి బీజాక్షరి మంత్రాన్ని జపించాలండి. ఇంకా ఈరోజు పఠించాల్సినటువంటి మంత్రాలు అన్నపూర్ణాష్టోత్తరం, స్తోత్రాలు చదవాలి. ఏదైనా సరే ఆహారాన్ని సేవించే ముందు హిందువులు ఈ ప్రార్థన చేస్తారు. ఓం అన్నపూర్ణాయై నమః, ఓం సదాపూర్ణాయై నమః, ఓం హ్రీం నమో భగవతి మాహేశ్వరి అన్నపూర్ణే స్వాహ, ఓం హ్రీం శ్రీం శ్రీం క్లీం నమో భగవతే మహేశ్వరి అన్నపూర్ణే స్వాహ. అన్నపూర్ణ గాయత్రి మంత్రం ఓం భగవత్యై విద్మహే మాహేశ్వరై ధీమహి తన్నో అన్నపూర్ణ ప్రచోదయాత్. అలానే ఈ మంత్రాలు ఏవి మాకు చదవడం రాదండి అంటే ఓం శ్రీమాత్రే నమః అని ఆ అమ్మను పూజించండి. ఓం శ్రీమాత్రే నమః అంటే ఆ అమ్మవారికి చాలా ఇష్టమండి. ఈ విధంగా ఆ అమ్మవారిని పూజిస్తే మేధాశక్తి వృద్ధి చెందుతుంది. అదేవిధంగా మధుర భాషణ, సమయస్ఫూర్తి, వాక్శుద్ధి, భక్తి శ్రద్ధలు, ఐశ్వర్యము కలుగుతాయండి. మానవుణ్ణి సకల సంపూర్ణుడిగా ఈ దేవి అనుగ్రహిస్తుంది. ఇంకా ఈ అమ్మను ధ్యానిస్తే జాతకంలో ఉన్నటువంటి సర్పదోష తీవ్రత తగ్గుతుంది. సంతానం కావాలి అనుకునేటువంటి వారికి కూడా సంతానం కలుగుతుంది. ఈ దేవతకు అంకితం చేయబడిన కొన్ని దేవాలయాలు కూడా ఉన్నాయండి. వాటిల్లో అన్నపూర్ణాదేవి టెంపుల్ ఉందండి, హోర్నాడు టెంపుల్ హోన్లో. అదేవిధంగా వారణాసిలో అన్నపూర్ణేశ్వరి టెంపుల్ అయితే ఉన్నాయండి. అయితే మనం అక్షయ తృతీయ రోజున అన్నపూర్ణాదేవి జన్మదినంగా భావిస్తారు కాబట్టి బంగారు ఆభరణాలు కొనుగోలు చేయడానికి కూడా చాలా శుభప్రదమని చెప్తారండి. అయితే ఈ నవరాత్రుల్లో ఆ అమ్మవారు మూడవ రోజు మనం ఈరోజు పూజ వచ్చేసి ఉదయం నాలుగు గంటల పదహారు నిమిషాల నుంచి ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల మధ్య, లేకపోతే తొమ్మిది ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాల మధ్య చేయాలి. సాయంత్రం పూజ చేస్తే నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు చేయాలండి. ఈరోజు ఆ అమ్మవారిని మల్లె పువ్వులతోనూ పొగడ పువ్వులతోనూ పూజ చేస్తే చాలా మంచిదండి. తెల్లని పువ్వులతో చేస్తే మరీ మంచిది. మీకు కనుక వీడియో నచ్చింది అనుకుంటున్నా, నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for.